దేవునికి మహిమ కలుగును గాక. అందరికి వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహా గొప్ప కృపను బట్టి ఉదయకాలము ఒక సంతోషమైన వార్త నేను మీకు చెప్పాలని నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. మా కొరకు ప్రార్థిస్తారని. ఏంటి గొప్ప సంతోషం అంటే, ఉదయకాలమే నాలుగింటికి లేచి దేవుని వాక్యం చెప్పడానికి దేవుడు సహాయం చేశాడు. అంత మాత్రమే కాదు, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా పగిడిపాడు గ్రామంలో మా ఆత్మీయ బిడ్డలు చాలామంది ఉన్నారు. ఆరు సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నాము అక్కడ స్థలం కొనాలని. దేవుని కృపను బట్టి ఆరు సంవత్సరాల ప్రార్థన దేవుడు ఆలకించి ఉదయకాలంను ఈరోజు దేవుని మహా గొప్ప కృపను బట్టి స్థలం తీసుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. మరి విశ్వాసులైన వారు మరి మీరు ప్రార్థిస్తారని నేను ప్రకటన చేస్తున్నాను. ఆ స్థలం కొరకు మీరు ప్రార్థించండి. స్థలం ఇంచుమించుగా మూడు లక్షలకి మనం కొనటం జరిగింది. డబ్బు విషయం కూడా మీరు ప్రార్థించండి. అలాగనే ఆ చుట్టుపక్కల అందరూ కూడా అన్యులు, ఏ ఆటంకం రాకుండా కూడా అక్కడ మందిరం కట్టబడాలని, ఆ స్థలం అంతా కూడా కోనేటి వలె, లేకపోతే పరలోక గమిని అని యాకోబు అన్నట్టు ఇది మందిరం తప్ప మరొకటి కాదన్నట్టు అక్కడ అభిషేక కార్యక్రమాలు, అద్భుతాలు, ఆశ్చర్యకారాలు జరిగినట్టు మీరు ప్రార్థిస్తారని మనం చేస్తున్నాం. అలాగనే కల్వరి స్వస్థ ప్రార్థనల మినిస్ట్రీ దేవుని మహా గొప్ప కృపను బట్టి అభివృద్ధి పొందుతూ పన్నెండు పదమూడు సంఘాలకి మరి దేవుడు వ్యాపించేటట్టు దేవుడు సహాయం చేశాడు. మీ ప్రార్థనను బట్టి, దేవుడు దైవజనులు చేస్తున్న ప్రార్థన బట్టి దేవునికి మహిమ. అలాగనే ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నా పుట్టినరోజు ఉంది. మరి మన మెయిన్ సంఘము చింతల చెరువు గ్రామంలో మరి ఆరాధన కార్యక్రమం ఉంది, అభిషేక కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి వస్తారని మనం చేస్తున్నాను. దేవుడు మహిమ కలుగును గాక. అలాగే రేపు దినాన అనగా ఆరో తారీఖు పన్నెండు నెల ఆరో తారీఖు ఆన్లైన్ ప్రార్థన ఉంది. ఆన్లైన్ ప్రార్థన కూడా మీరు జాయిన్ అయ్యి దేవుని పొందాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ఎందుకు అంటే ఒక రాత్రి అంతా దేవుని సన్నిధిలో మనం గడుపుతా దేవునికి మనం దగ్గర అవుతాం. మన పట్ల దేవుడు కూడా గొప్ప కార్యాలు చేయటానికి సిద్ధపడి ఆయన మనకి ఇస్తాడనేది మన నమ్మకం. ఎంతోమంది సంతానము లేని వారు సంతానం పొందుకున్నారు, బాగలేని వారు వచ్చి స్వస్థత పొందుకున్నారు, రక్షణ లేని వారు వచ్చి రక్షణ పొందుకున్నారు. మీరు కూడా రండి, రక్షణ పొందండి. ప్రార్థన చేయడానికి మంచి అవకాశం దేవుడు ఇచ్చింది కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోమని మనం చేస్తున్నాను. నా కొరకు మీరు ప్రార్థిస్తారని అందరికీ వందనాలు.